నాలుగు రోజులుగా రాజమహేంద్రవరంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారికి మద్దతుగా రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారికి మద్దతుగా జనసేన పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ, బీజేపీ అందరం కలిపి ఒక ఉమ్మడి కార్యాచరణతో ఈ వార్డు మొత్తం ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ప్రజలు స్థానికంగా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎంత విసిగిపోయి ఉన్నారో చూస్తే మాకు ఈ ప్రచారంలో స్పష్టంగా తెలుస్తూ ఉంది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరఫున ఆదిరెడ్డి వాసు గారికి అఖండమైన మెజార్టీతో గెలిపించే విధంగా ప్రజలు ఇప్పటికే ప్రిపేర్ అయి ఉన్నారు. మరి ప్రజలు ఇక్కడ చాలా సమస్యలు అయితే ఏకరువు పెడతా ఉన్నారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో స్థానికంగా ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా ఉండి ఎంపీ అభ్యర్థి ఎంపీగా ఉండి స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి మార్గాని భరత్రామ్ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు రాజమహేంద్రవరంలో ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టానని చెప్తున్నటువంటి ఈ మార్గాని భరత్ గారు ఒక్కసారి రెండో వార్డుకు వచ్చి పర్యటన చేస్తే ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయో స్పష్టంగా తెలుస్తాయి. ఎందుకంటే ప్రతి మూల పారిశుద్ధ్యం కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ ఏం చూసినా కూడా కొన్ని చోట్లయితే పందులు స్వైర వ్యవహారం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మురుగునీరు, ఇటువంటి పరిస్థితుల్లో మన స్మార్ట్ సిటీ అని చెప్పి రాజమండ్రిని రాష్ట్రంలోనే అభివృద్ధిగా చేశామని చెప్తున్నటువంటి భరత్రామ్ని మేము సూటిగా చెప్తా ఉన్నాం. మీరు ప్రజల యొక్క సమస్యలు పట్టించుకుని ఆ సమస్యలు పరిష్కరిస్తే బాగుంటుంది. కానీ మీరు ఎక్కడికక్కడ జంక్షన్లో నాలుగు రోడ్లను అభివృద్ధి చేసి నాలుగు రంగులు వేసి వాటిల్లో కూడా మున్సిపల్ కాంట్రాక్ట్ వరకు కూడా మీ బంధువుల ద్వారా మీ స్నేహితుల ద్వారా చేయించుకుని అవి కూడా మీ కంట్రోల్లో చేసుకునేటువంటి నాసిరకం పనులను మీరు అభివృద్ధి పరంగా చూపించడం అంత భావ్యం కాదు. ప్రజలకు ఏదైతే అవసరమో ఆరోగ్యం కానీ హెల్త్ పర్పస్లో కానీ ఉన్నటువంటి సమస్యల్ని మీరు పరిష్కరించుకుంటే ఇవాళ మీరు ఖచ్చితంగా ముందుండి ఉండేవారు. మీకు కూడా ప్రస్ఫుటంగా తెలుస్తూ ఉంది ఓటమిని అంగీకరించే పరిస్థితుల్లో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గత నాలుగు రోజులుగా ఇక్కడైతే మేము ఏవైతే సమస్యల్ని గుర్తించామో రేపు రాబోయే రోజుల్లో మా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ మా కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు విజయం సాధించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే మేము గుర్తించామో ఆ సమస్యలు పరిష్కరించే విధంగా మా మూడు పార్టీల నుంచి ఒక ఉమ్మడి కమిటీని ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి మేమంతు మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందించి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వాన్ని ముందుకు నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీగా తన పార్టీ ప్రయోజనాల్ని తన వ్యక్తిగతమైన ప్రయోజనాలు కూడా పణంగా పెట్టి ఈ రాష్ట్ర ప్రజల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ఎంతో త్యాగాలు చేసి ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి వైసీపీ అరాచక పరిపాలనని అంతమొందించడం కోసం ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, జనసేన వీర మహిళలు కానీ, స్థానిక నాయకత్వం కానీ అందరూ కూడా జన సైనికుల వలె పోరాడి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మా సోదరులందరికీ కూడా మీ యొక్క పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. గత కొన్ని రోజులుగా రాజమండ్రి నగర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వై శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము అన్ని వార్డులు తిరగడం జరుగుతోంది ఆయన టీముగా. ఎందుకంటే ఈ కూటమిలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో రాజమండ్రి సిటీకి ఏదైతే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని అభ్యర్థిత్వం ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు కలిపి ఆయన్ని గతంలో కంటే వాళ్ళ కుటుంబంలో ఆదిరెడ్డి భవానీ గారికి ఎంతైతే మెజారిటీ వచ్చిందో దానికి నాలుగు రెట్లు మెజారిటీ తీసుకురావడానికి మేమందరం కూడా ప్రతి వార్డు తిరగడం జరుగుతుంది. అలాగే పురంధరేశ్వరరావు గారికి రాజమండ్రి ఎంపీ అభ్యర్థిగా గతంలో ఎక్కడైతే ఏదైతే మెజారిటీ వచ్చిందో ఎంపీ అభ్యర్థికి దానికన్నా ఎక్కువ మెజారిటీ ఇచ్చి ఆమెని పార్లమెంట్కి పంపి వీరిద్దరినీ కూడా రాజమండ్రి సిటీ అభ్యర్థిని పురంధరేశ్వరి గారిని, ఆదిరెడ్డి వాసు గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేము ప్రతి ఇంటికి వెళ్తున్నాం. వెళ్తున్నప్పుడల్లా కూడా ప్రజలు మాకన్నా ముందే రోడ్ల మీదకి ఇచ్చి మంగళహారతులతో వాళ్ళందరూ మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి మీరు మాకేం చెప్పక్కర్లేదు, ఖచ్చితంగా ఈసారి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము దింపి తీరతాం. మాకైతే చాలామంది పిల్లలు, మా ఇంట్లో పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మా ఇంట్లో పిల్లలు డిగ్రీలు చదువుకుని ఉన్నారు, వాళ్ళకైతే ఏమీ కూడా ఉపాధి లేదని చెప్పి వాళ్ళంతటా వాళ్ళు చాలా బాధపడుతున్న ఇబ్బంది ఉంది. అదే కానీ ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే వస్తుందో పెన్షన్స్ కానీ, ఎప్పటివరకు ఆగిపోయిన స్కీములు కానీ, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆగిపోయినటువంటి స్కీములు కానీ, చేయలేనటువంటి నవరత్నాల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు, దొంగ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము గుర్తించాం. ఖచ్చితంగా ఈసారి ఎన్డీఏ కూటమికి మేము ఓటేస్తామని చెప్పి ప్రజలు, మహిళలు, వృద్ధులు కూడా మాకు ఎదురొచ్చి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఇరవై రెండో రెండో వార్డులో మా అదే మానుబాబు గారు తమ మిత్ర బృందంతో అందరితో కూడా మేము వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మేము వేసి తీర్థం వార్డు అంతా కూడా ఏకపక్షంగా ఆదిరెడ్డి వాసు గారికి మేము మెజారిటీ తీసుకొచ్చి రాజమండ్రిలోని అత్యధిక మెజారిటీ ఈ వార్డు ద్వారా మేము ఇస్తామని చెప్పి మాకు ఎదురొచ్చి మరీ చెప్పడం జరుగుతుంది.